హైదరాబాద్ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ఏసీబీ సోదాలు చేపట్టారు. భూ వివాదంలో మూడు లక్షలు లంచం తీసుకుంటూ ఇన్స్పెక్టర్ వీరస్వామి, ఎస్ఐ షఫీ, మధ్యవర్తి ఉపేందర్లను అనీసా అదుపులోకి తీసుకుంది. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధి పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారుల దరి సోదాలు కొనసాగుతున్నాయి. దాదాపు రెండు గంటల పాటుగా కూడా ఈ కోదా ఈ సోదాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. అయితే ఓ భూ వివాద కేసుకు సంబంధించి పరిష్కరించేందుకు ఒక మధ్యవర్తిని ఏర్పాటు చేసుకొని ఆ మధ్యవర్తి నుంచి కూడా డబ్బులు లంచం కింద తీసుకున్నట్లు కూడా అది ఏసీబీ అధికారులు గుర్తించడం జరిగింది. అయితే బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు ఆ మధ్యవర్తితో ఆ డబ్బులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ డబ్బులు స్వాధీనం చేసుకుని నేరుగా ఆ కుషాయిగూడ పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి ఆ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ఆ ఇన్స్పెక్టర్ వీరబాబు, తర్వాత సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న షఫీతో పాటు మరొక కానిస్టేబుల్ కూడా ఉన్నట్లు ఒక సమాచారం అందుతుంది. మొత్తం వీరందరినీ కూడా ఏసీబీ అధికారులు ప్రస్తుతం అదుపులో తీసుకొని కుషాయిగూడ ఏసీపీ కార్యాలయంలో విచారణ కొనసాగుతుంది. దీంట్లో దీని ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న వీరబాబు వీరస్వామి సంబంధించి కూడా ఇంట్లో ఇంకా ఏసీబీ అధికారుల సోదాలు అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అతను ఆ గుర్రం కూడా ఆ సమీపంలో కూడా అతను ఉంటున్నాడని చెప్పి కూడా ఏసీబీ అధికారులు అక్కడికి వెళ్ళి అక్కడ కూడా సోదాలు, తర్వాత ఇటు కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో కూడా సోదాలు నిర్వహించడం జరుగుతుంది. సోదాల తర్వాత పూర్తి వివరాలు ఏసీబీ అధికారులు అయితే వెల్లడించే అవకాశం ఉంది. మొత్తం ఒక కేవలం ఒక మూడు లక్షల రూపాయలు మాత్రం సంబంధించి కాకుండా వీళ్ళు ఆ భూ పరిష్కారం సంబంధించి ఎంత డిమాండ్ చేశారు, తర్వాత గతంలో ఇతనిపై వచ్చిన ఆరోపణలపైన కూడా అధికారులు సమాచారం తీస్తున్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా మరి కాసేపట్లో కూడా అధికారులు ఒక ప్రెస్ నోట్ ద్వారా కూడా వివరాలు అయితే వెల్లడించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. Vote studio.